హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మీరు ఇక్కడ చూస్తుంది U H three H helicopter museum. ఇది రీసెంట్గా వైజాగ్లో సముద్ర తీరాన బీచ్ రోడ్లో నూతనంగా అయితే స్టార్ట్ చేశారు. దీని ముందు మీరు చూస్తున్నది సబ్మెరైన్. సో ఇవన్నీ కూడా నావీ దళాలకు చేసిన సేవలకు గుర్తుగా అయితే ఈ బీచ్ రోడ్లో అయితే పెట్టారు. సో దీన్ని ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని విశాఖ ప్రజలు మాత్రం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న తరుణంలో ఆ డేటు రానే వచ్చింది.
రీసెంట్గానే ఈ హెలికాప్టర్ మ్యూజియాన్ని అయితే ఓపెన్ చేశారు. అయితే అసలు ఈ హెలికాప్టర్ ఎక్కడి నుంచి వచ్చింది, దీని యొక్క విశిష్టత ఏంటి మొదలైన అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇప్పుడు సినిమా న్యూస్తో విసుగు చెందిన మీ అందరికీ ఒకసారి విశాఖపట్నంలోని ఈ మ్యూజియంని చూపించాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ ఫుల్గా చూసి, చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో చాలామందికి సజెస్ట్ చేయబడుతుంది. మీరు విశాఖపట్నం రాకపోవచ్చు, ఎక్కడో హైదరాబాద్లో నుంచి, తిరుపతి నుంచి కూడా మీరు ఈ వీడియోలో మన విశాఖపట్నంలో ఉన్న మ్యూజియాన్ని అయితే మీరు చూడొచ్చు. మీరు నాకు సపోర్ట్ చేస్తే విశాఖపట్నంలో ఉన్న అద్భుతాలన్నీ కూడా మీకు చూపిస్తాను. రాబోయే కాలంలో ఇంకా పది రోజుల్లో మనకి కైలాసగిరిలో స్కై బ్రిడ్జ్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. సో దీన్ని కూడా నేనైతే మీకు లైవ్లో చూపిస్తాను. సో నేను చేసే ప్రతి వీడియోని మీరు లైక్ ఇచ్చి నాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇక ఫస్ట్ ఈ మ్యూజియంలో ఎంట్రీ అవ్వాలి అంటే పెద్దవారికైతే వంద రూపాయలు, చిన్నపిల్లలకైతే యాభై రూపాయలు. అలాగే ఈ మ్యూజియంతో పాటు వీటి పక్కన aircraft museum, sea harrier point, submarine ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఈ ఫోర్ మ్యూజియంస్ని బల్క్లో చూడాలి అనుకుంటే పెద్దవాళ్ళకి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, చిన్నపిల్లలకి వచ్చి హండ్రెడ్ రూపీస్. అంటే ఈ యొక్క మ్యూజియం చూడాలి అంటే వంద రూపాయలు పెద్దవాళ్ళకండి. ఈ ఫోర్ మ్యూజియంస్ని చూడాలి అనుకుంటే బల్క్లో మనకి టూ హండ్రెడ్ అయితే పే చేస్తే సరిపోతుంది. సో వైజాగ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. ఈ ఫోర్ మ్యూజియంస్ కలిపి టూ హండ్రెడ్ పెద్దవారికి ఈచ్ వన్. సో పే చేసేసి ఇవన్నీ కూడా చూసేయండి. ఎంతో ఉంటుంది. నౌకలతో సులభంగా ఉంచేందుకు ఆటోమేటెడ్ ఫోల్డింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. అలాగే దీని వేగం వచ్చేసేసి గంటకు టూ టెన్ కిలోమీటర్ల వేగంతో అయితే ఇది ప్రయాణం చేస్తుంది. అలాగే దీనిలో ఒకసారి పంతొమ్మిది మంది నావీ సేవకులను తీసుకెళ్లే సామర్థ్యంతో కలిగి ఉంది. సో అంత విశిష్టత కలిగిన ఈ